వనపర్తి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన రావుల గిరిధర్ మంచి పోలీసు అధికారిగా అందరి మన్ననలు అందుకుంటున్నారు. కేవలం 6 నెలల కాలంలోనే వనపర్తి ప్రజల హృదయాల్లో ఆయన చోటు దక్కించుకున్నారు. నేరాల పట్ల కఠినంగా వ్యవహరిస్తూనే కేసుల సత్వర పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ప్రజల్లో సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్న ఆయన తన కింది సిబ్బందితో స్నేహంగా ఉంటూ లా అండ్ ఆర్డర్ను గాడి తప్పకుండా అప్రమత్తం చేస్తున్నారు. స్వతహాగా కవి అయిన ఎస్పీ రావుల గిరిధర్ పురాతన సంస్థానమైన వనపర్తి జిల్లాలో తాను ఎస్పీగా పనిచేయటం ఎంతో సంతృప్తిని ఇస్తున్నదని చెబుతున్నారు. ఉద్యోగ పరంగానే కాకుండా ఇక్కడి మనుషులు వారి మమతలు తనకు కొత్త బలాన్ని ఇచ్చాయని అంటున్నారు. 2025 నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభతరుణంలో వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఇక్కడి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ప్రజల కోసం ప్రజల పక్షం పనిచేస్తున్న TG9 ఛానల్ను ఆయన ఈ సందర్భంగా అభినందించారు. వనపర్తి జిల్లాకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక్కడ పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన వాళ్ళు విభిన్న కోణాల్లో, విభిన్న శైలిలో ఎంతో అత్యుత్తమైన వ్యక్తిత్వం గల అధికారులు ఇక్కడ పనిచేస్తూ వస్తున్నారు. వనపర్తి సబ్ డివిజన్గా ఉన్న రోజుల నుంచి ఆ తర్వాత ఇప్పుడు ప్రత్యేక జిల్లాగా ఇది ఏర్పడటం, ఇక్కడ ఒక అద్భుతమైన ఆఫీసును ప్రభుత్వం నిర్మించటం, దానికి ఇక్కడ బాస్గా ఉన్నటువంటి ఎస్పీ గారు మనతో పాటు ఉన్నారు. వారిని మన జిల్లాతో వారి అనుబంధాన్ని ఈరోజు పంచుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మా
అందరికీ నమస్కారం అండి. మొట్టమొదట తర్వాత అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను జూలై నెల మధ్యలో అంటే 15th నాడు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వనపర్తి గురించి కొద్దిగా గూగుల్ సెర్చ్ చేసి తెలుసుకోవడం జరిగింది. వనపర్తి ఎటువంటిది, దీని చరిత్ర ఏంటి అనే ఘనమైన చరిత్ర. శ్రీకృష్ణదేవరాయల కాలం నుండి ఒక అద్భుతమైన ప్రయాణం చేస్తూ వస్తుంది. తిరుపతి వెంకట కవులు కూడా ఇక్కడికి వచ్చి సాహిత్య పోటీల్లో ఓడిపోవడం అనేది మనము తెలుసుకోవాల్సిన విషయం. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు అనేది మనము దాంతో అర్థమవుతుంది. అంతేకాకుండా అత్యంత గొప్ప అయిన సప్త సముద్రాలు అనే చెరువులు, శ్రీరంగపూర్ లాంటి మందిరాలు, తిరుమల గుట్ట లాంటి గొప్ప పర్యాటక ప్రదేశాలు, ఇటువంటి మంచి మంచి ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ప్రజలు కూడా సాఫ్ట్ నేచర్, తర్వాత మీడియా కూడా మాకు చాలా మంచి సహకారం అందిస్తూ ఉంది. ప్రజలు నేను అనుకునేది ఏంటంటే ప్రయాణము అనేది నిరంతరం జరుగుతూ ఉన్నది. ఉద్యోగం ఉన్నంత వరకు మేము సర్వీస్ చేయాల్సిందే ప్రజలకు. అయితే ప్రజలు కూడా బాధ్యత ఉంది ఏంటంటే అధికారుల నుండి వాళ్ళు ఏ రకంగా పని రాబట్టుకోవాలనేది ప్రజల యొక్క బాధ్యత. మేమందరము ఇక్కడికి వచ్చింది ఎక్కడో మా పుట్టిన ఊరు ఎక్కడో ఉంటుంది, మేము పని చేయడానికి వచ్చాము. ఇక్కడ ప్రజల గురించి మేము సర్వీస్ అందిద్దామని వచ్చాము. మీ ప్రజలు కూడా మాకు ఒక మా తరఫున మా ద్వారా వాళ్ళు పని తీసుకుంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. అయితే ఇప్పటివరకు ఈ 6 నెలల కాలం దాదాపుగా పూర్తిగా వస్తుంది. ప్రజలందరూ చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. సమాచారం ఇవ్వడం కానీ, లేక మా దగ్గర ఏదైనా అవసరం ఉంటే వచ్చి అడగడం కానీ చాలా సంతోషం అనిపిస్తుంది. కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ కూడా త్వరితగతిన మేము డిటెక్ట్ చేయడం, మా పోలీసు శాఖలో ఉన్న మా డిఎస్పీ గారే కానీ, ఇన్స్పెక్టర్లే కానీ, ఎస్ఐలు కానీ పూర్తిగా ఒక టీం వర్క్గా మేము ముందుకు పోతున్నాం. వాళ్ళందరూ కూడా కలిసి చేస్తేనే విజయం అనేది సాధ్యమవుతుంది. అందుకోసం కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ కూడా మంచిగా డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని కొత్త కొత్త పద్ధతుల ద్వారా ప్రజలకు ఇంకా దగ్గరై వాళ్ళ మన్ననలు పొందాలి, వాళ్ళ ప్రేమాభిమానాలు పొందాలనే ఉద్దేశంగా మేము పనిచేస్తున్నాం. అనేక కాలేజీల్లో, అనేక స్కూళ్ళల్లో, అనేక గ్రామాల్లో మా సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ, అడిషనల్ అంటే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ, హెడ్ కానిస్టేబుల్స్ కానీ, వీళ్ళందరూ కానిస్టేబుల్లే కానీ అందరూ వెళ్ళి సైబర్ క్రైమ్స్ మీద, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ మీద, తర్వాత కొత్త చట్టాల మీద, ఇటువంటి అనేక విషయాల మీద వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నారు. చాలామంది మాకు సపోర్ట్ ఇస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా ప్రజలు కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మా నుండి మంచి పని స్వీకరించి వనపర్తిని ఇంకా మరింత అభివృద్ధి బాటలో నడిపించాలని మేము మీడియా ద్వారా, మిత్రులు శ్రీధర్రావు గారి ద్వారా మరియు TG9 channel ద్వారా మేము ప్రజలందరినీ ప్రార్థిస్తున్నాం.
అంటే కొత్త సంవత్సరం రాబోతుంది. ఇది దాదాపుగా స్థానిక ఎన్నికల సంవత్సరాన్ని కూడా మనం పేర్కోవచ్చు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు త్వరలో అంటే 4-5 నెలల్లో రాబోతున్నాయి. అంటే ఇక్కడి నాయకుల ప్రోత్సాహం కానీ, ఇక్కడ నాయకుల సహకారం కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలా ఉంది? మీరు గ్రామాల్లో ఎలాంటి శాంతి భద్రత లోపించకుండా మీరు నాయకుల సహకారాన్ని ఏ విధంగా తీసుకోబోతున్నారు సార్?
పోలీసింగ్ అంటే కేవలం పోలీసులు మాత్రమే చేసే పని కాదు. పోలీసులు, ప్రజలు, తర్వాత నాయకులు అందరూ కలిసి చేసుకునే పని పోలీసింగ్. దీనిలో ఈ విషయం మా అందరికీ అవగాహన ఉంది. అవసర రీత్యా మేము నాయకులు ఏదన్నా మా పని ఉంటే కూడా కొంతమంది సహకారం తీసుకొని కొన్ని లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కూడా దాన్ని తీవ్రతరం కాకుండా కూడా ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుండి కూడా సహకారం మంచిగా ఉంది. ఏదైనా విషయం ఉంటే వాళ్ళు తెలియజేస్తున్నారు. దానికి అనుకూలంగా మేము కూడా పద్ధతులు మార్చుకోవడం కానీ, లేకపోతే పని తీరు మెరుగుపరచుకోవడం కానీ చేస్తున్నాం. ఎట్ the same time ఎలక్షన్స్ను ఉద్దేశించి కూడా పెట్టి కేసెస్ పెట్టడము, బైండ్ ఓవర్ చేయడము ఇటువంటివి చేస్తున్నాం మేము. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే నడుస్తుంది వ్యవస్థ. రాజకీయ వ్యవస్థ కానీ, తర్వాత సామాజిక వ్యవస్థ కానీ, ఆర్థిక వ్యవస్థ కానీ అన్నీ చక్కగా నడుస్తున్నాయని మేము అనుకుంటున్నాం. ఇదే సహకారం మేము వాళ్ళ నుండి కోరుతున్నాం. వాళ్ళకు వాళ్ళ ఆశయాలకు, తర్వాత ప్రజల ఆలోచనలకు అనుకూలంగా మేము పనిచేసేందుకు ఇక్కడ ఉన్నాం. వాళ్ళ సహాయ సహకారాలు తప్పకుండా తీసుకుంటాం. ఎలక్షన్స్ కూడా సజావుగా జరిగేందుకు అన్ని విధాలా కృషి చేస్తాం.
Thank you sir. అంటే కొత్త సంవత్సరము సందర్భంగా మీ అందరికీ కూడా, మీకు అదేవిధంగా మీ డిపార్ట్మెంట్కు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాకు మా ఛానల్కు మీ అందరి సహకారం ఎప్పటికీ ఉండాలని ఆకాంక్షిస్తూ, శ్రీధర్రావు, TG9, Wanaparthy.